ఓం శాంతి. ఈరోజు ఫిబ్రవరి 17వ తేదీ 2025. శివబాబా వినిపించిన మురళి సారాంశము. మధురమైన పిల్లలు, తండ్రి మీ అతిథిగా వచ్చారు కనుక మీరు వారిని ఆదరించాలి. ఎంత ప్రేమగా పిలిచారో అంత ఆదరము కూడా చూపాలి, నిరాదరించరాదు అంటున్నారు బాబా. ప్రశ్న: పిల్లలైన మీకు సదా ఏ నశ ఎక్కి ఉండాలి? ఒకవేళ నశ ఎక్కకుంటే వారిని ఏమంటారు? సమాధానం: అత్యంత ఉన్నతమైన ఆసామి అంటే గొప్ప వ్యక్తి ఈ పతిత ప్రపంచంలో మన అతిథిగా వచ్చారు. సదా ఈ నశ ఎక్కి ఉండాలి అంటున్నారు బాబా. అయితే నెంబర్ వారీగా ఈ నశ అనేది ఎక్కుతుంది. కొందరు తండ్రి వారిగా అయి కూడా సంశయ బుద్ధితో వారి చేతిని వదిలి వెళ్ళిపోతే అప్పుడు వీరి భాగ్యం ఇంతేనని అంటారు అంటున్నారు బాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, సదా సర్వోన్నత అథారిటీ అయిన తండ్రి స్మృతిలో ఉండాలి. వినాశీ దేహాన్ని చూడకుండా ఆత్మ అభిమానులుగా అయ్యే శ్రమ చేయాలి. సత్యమైన స్మృతి యొక్క చార్టును ఉంచాలి అంటున్నారు బాబా. రెండవ పాయింట్, పగలు రాత్రి సేవలో తత్పరులై అపారమైన సంతోషంలో ఉండాలి. మూడు లోకాల రహస్యాన్ని అందరికీ సంతోషంగా తెలియజేయాలి. శివ్ బాబా ఇచ్చే శ్రీమతంలో దృఢమైన నిశ్చయం అనేది ఉంచుకొని నడవాలి అంటున్నారు బాబా. ఏ విఘ్నాలు వచ్చినా భయపడరాదు. బాధ్యత శివ్ బాబాది, అందువలన సంశయం అనేది రాకూడదు. ఈరోజు వరదానం, శ్రేష్ఠ సమయం యొక్క ఆధారంతో సర్వప్రాప్తుల అధికారాన్ని అనుభవం చేసేవారు పదమాపదం భాగ్యశాలి భవ.
వరదానం యొక్క వివరణ. శ్రేష్ఠ సమయంలో జన్మించేటటువంటి భాగ్యశాలి పిల్లలు కల్పం క్రితం యొక్క టచింగ్ ఆధారంతో జన్మిస్తూనే తనదిగా అనుభవం చేస్తారు. వారు జన్మిస్తూనే ఆస్తికంతా అధికారులుగా ఉంటారు. ఎలాగైతే బీజంలో మొత్తం వృక్షం యొక్క సారమంతా కూడా ఇమిడి ఉంటుందో, అలా నెంబర్ 1 వేళలో ఆత్మలు సర్వప్రాప్తులు అంటే సర్వస్వరూపాల యొక్క ప్రాప్తి యొక్క ఖజానాలకు వస్తూనే అనుభవీలుగా అయిపోతారు. వారు ఎప్పుడూ నాకు సుఖం అనుభవం అవుతుంది కానీ శాంతి అనుభవం అవ్వదు, శాంతి అనుభవం అవుతుంది కానీ సుఖము శక్తి అనుభవం అవ్వవు అని ఎప్పుడు కూడా అనరు. వారు సర్వ అనుభవాలతో సంపన్నంగా ఉంటారు అంటున్నారు బాబా. స్లోగన్: మీ సంపన్నత యొక్క ఛాయ ద్వారా శీతలతను అనుభవం చేయించేందుకు నిర్మలంగా మరియు నిర్మాణంగా అవ్వండి. మంచిది. ఓం శాంతి.